పాలు విరగకుండా Payasam ఎంతసేపు పెట్టినా కూడా గట్టిపడకుండా ఉండాలంటే ఈ కొలతలతో చేసేయండి. మరి ముందుగా ఒక కప్పు బియ్యము, ఒక స్పూను పెసరపప్పు, ఒక స్పూను సగ్గుబియ్యాన్ని తీసుకొని ఒక అరగంట సేపు నానబెట్టండి. ఆ తర్వాత దాంట్లోకి నాలుగు కప్పులు పాలు, మూడు కప్పులు నీళ్ళని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోండి. ఇవి మరిగే లోపల మనము దీంట్లో కావాల్సిన డ్రై నట్స్ని వేయించుకుందాము. ఒక స్పూను నెయ్యి వేసుకొని దాంట్లోకి జీడిపప్పు, బాదం పప్పు వేసుకోండి. అవి వేగిన తర్వాత అన్నం ఇలా ఉడుకుపడుతుంది చూడండి. అన్నాన్ని బాగా మెత్తగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. బెల్లం వేసిన తర్వాత అన్నం ఉడకదు. ముందే ఇలా మెత్తగా ఉడికించేసుకొని ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒకటిన్నర కప్పు దీంట్లోకి బెల్లం వేసుకొని అలాగే కొంచెము యాలకుల పొడి కూడా వేసుకొని అంతా కలపకుండా జస్ట్ బెల్లాన్ని ఇలా లోపలికి నెట్టేసి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసుకొని పది నిమిషాల తర్వాత మనకి ఆ వేడికి బెల్లం అంతా కరిగిపోయి ఉంటుంది. ఇలా చక్కగా కలిపేసుకొని జీడిపప్పులను కూడా వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది.